ఈనాడు గ్రూప్పై కక్ష సాధింపులే పనిగా పెట్టుకున్న నాటి సీఐడీ అధికారులు కనీసం తమ ఫిర్యాదులు కూడా స్వీకరించలేదని బీజేపీ శాసనసభాపక్ష నేత విష్ణుకుమార్ రాజు చెప్పారు. స్వయంగా తనకే అలాంటి పరిస్థితి ఎదురైందని అసెంబ్లీలో వివరించారు.
బిజినెస్ హౌసెస్ కూడా వైఎస్ఆర్సీపీ నేతలు అండదండలు ఉంటున్న మలాన, పోలీసు యంత్రాంగం అండదండలు ఉన్న మలాన ఎన్ని ఇబ్బందులు పెట్టిందంటే అధ్యక్ష, లీలాకృష్ణ టయోటా ఆటోమొబైల్స్ అని చెప్పి they are the only official dealers for Kirloskar Toyota Motors అధ్యక్ష. మనకి ఫార్చునర్ వెహికల్ కొనాలంటే నేనే ఇచ్చాను అధ్యక్ష 47,75,477 రూపాయలు. ఇది నా ఒక్కడికే సంబంధించింది కాదు. ఎప్పుడు ఇచ్చాము అధ్యక్ష? 31 March 2022 ముందే ఫుల్ పేమెంట్ చేసినప్పటికీ కూడా వెహికల్ రాలేదు, ఈఎంఐలు కట్టుకుంటున్నాం. ఏంటంటే వెహికల్ లేకుండా ఈఎంఐలు కట్టుకున్న అంత అమాయకుడిని మీరు ఎక్కడన్నా చూస్తారా అధ్యక్ష? ఆ అమాయకుల్లో నేను ఒకడిని. నేను నా ఒక్కడికే కాదు, చాలా మంది దగ్గర ఫుల్ డబ్బులు కొట్టి మేమందరం మోసపోయిన బాధితుల తరపున నేను మాట్లాడుతాను అధ్యక్ష. దయచేసి పోలీస్ డిపార్ట్మెంట్ని, అనిత గారిని దీనిపైన సిఐడి ఎంక్వైరీ వేయవలసిందిగా మీ ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
యాక్షన్ తీసుకుంటాం.
ఇదివరకు నేను సిఐడి అధికారి గారి దగ్గరికి వెళ్ళి, సునీల్ గారు ఎవరు ఉండేవారు, వారికి వెళ్ళి కంప్లైంట్ చేస్తే మేమంతా దీనిపైన ఉన్నాము, ఈనాడు గ్రూప్ పైన మేము ఉన్నాము, మాకు టైం లేదు ఈ చిన్న చిన్న కేసులు అని చెప్పి మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టారు అధ్యక్ష.
శ్రీమతి గౌతు శిరీష గారు.
మీ ద్వారా గౌరవ మంత్రి వారి అనిత గారిని నేను కోరుతున్నాను, ఎంక్వైరీ వేసి అర్జెంటుగా మా బండి మాకు ఇప్పించండి, లేకపోతే మీ బండి అన్నా మాకు ఇవ్వండి.
ఓకే.
నమస్కారం అధ్యక్ష.